ఇక చివరగా మీన రాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో చంద్రకేతువు. చంద్రుడు ఏకాగ్రతకు సంకేతం, కేతువు దైవ బలానికి సంకేతం. ఏకాగ్రతతో పనిచేస్తే విజయాలు సిద్ధిస్తాయి. ధైర్యంగా ధర్మబద్ధంగా మీ కార్యక్రమాల్లో మీరు నిమగ్నం కండి. ఎట్టి పరిస్థితుల్లో చెడు ఊహించవద్దు, ఒంటరిగా ఉండవద్దు. మనస్సుకి ఎప్పటి విషయాలో గుర్తు చేసుకొని పదే పదే నిరుత్సాహం చెందరాదు. ఎందుకంటే గ్రహదోషం అధికంగా ఉన్నది కాబట్టి మనో చైతన్యం తగ్గకుండా చూసుకోవాలి. మానసిక దృఢత్వంతో నేను చేయగలను, నేను సాధిస్తాను అనే పట్టుదలతో ముందుకు సాగండి. స్పష్టంగా సంభాషించండి. గందరగోళ స్థితి ఏర్పడకుండా చూసుకోండి. సున్నితంగా వ్యవహరించండి. ముఖ్యమైన కార్యక్రమాల్లో నమ్మకంగా పనిచేయండి. మీ విశ్వాసం మిమ్మల్ని గెలిపిస్తుంది. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు సక్రమంగా పనిచేయడం ద్వారా మంచి జరుగుతుంది. మీ ప్రతిభ నలుగురికి తెలుస్తుంది. తగిన గుర్తింపు ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోండి. ఎవరి మీద ఆధారపడకుండా స్వయం కృషితో పైకి రండి. కలహాలకు అవకాశం కల్పించవద్దు. మీ సహనం మిమ్మల్ని కాపాడుతుంది. ఆర్థిక స్థితిగతులు మిశ్రమంగా ఉన్నాయి. ధనాన్ని సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదే విధంగా కాలాన్ని కూడా జాగ్రత్తగా ఉపయోగించుకోండి.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం ఉత్తమం.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యము అగ్నికి అర్పించండి.